అక్కడ ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి హాస్టల్కి వెళ్తే చాలా మంది అమ్మాయిలు ప్రెగ్నెంట్గా ఉన్నారు. నిన్నే మొన్న జరిగింది అది.
ఎక్కడ?
గుంటూరులో కస్తూర్బా బాలికల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగిందని హాస్పిటల్ తీసుకెళ్తే కొంతమంది ప్రెగ్నెంట్గా బయటపడ్డారు. అంటే వాళ్ళకి వాచ్మెన్ కూడా లేదు, వార్డెన్ కూడా మనకి ఉండే పరిస్థితి లేదా.
అవును. వాస్తవానికి ఘోరమైన పరిస్థితి.
చిన్న స్పీచ్ ఇస్తాను. కింద పెట్టేసి.
కింద పెట్టు హీరో.
అది చూడాలి. అది ఓపెన్ చేసుకో.
ఇక్కడ ఒకసారి మనం ఆవిష్కరణ తర్వాత ప్రోగ్రామ్స్.
18 టచ్ వస్తుందన్న. ఇది వచ్చేసి మన ఆర్గనైజేషన్ తరఫున ఏదైనా ఈవెంట్స్ జరిగితే అవి ఏమన్నా ఉన్నాయో ఇక్కడ అప్డేట్ ఇస్తాము. ఇక్కడ స్క్రోల్ చేయాలి. ఇది వచ్చేసి మన మెంబర్స్ అన్న, ఆర్గనైజేషన్స్లో ఉన్న మెంబర్స్ వీళ్ళంతా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మన ఫోటో గ్యాలరీస్ అన్న. అంటే రీసెంట్గా ఎవ్రీడే మనం చేస్తున్న ఫంక్షన్స్ అంతా ఆటోమేటిక్గా మనం దీంట్లో అప్డేట్ చేస్తాము. సో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని మనం ఇక్కడ ఆటోమేటిక్గా వస్తుంది. ఇదంతా ఫోటో గ్యాలరీస్ రీసెంట్గా చేస్తున్నాము.
ఆకలి కార్యక్రమం హాస్టల్.
ఇదంతా మెంబర్షిప్ ఎవరైతే తీసుకుంటారో సోషల్ మీడియా ద్వారా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్.
ఇవన్నీ మన ప్రోగ్రామ్స్ ఆవిష్కరణ చేసిన ప్రోగ్రామ్. మేజర్గా మనం బీసీ హాస్టల్ మీద టేకప్ చేసాం. ఆకలి కేకలని మనం అందరికి పోస్ట్ ఆఫీస్ జరిగింది ఆకలి కేకలన్న. ఇది మనం చేసిన 3 మంత్స్ తర్వాత నేను రీసెంట్గా 3 డేస్ ముందు వైసీపీ టేకప్ చేసిన మన ప్రోగ్రామ్ సంక్షేమ హాస్టల్ బాటని.
ఫస్ట్ పీజీఆర్ఎస్ కంప్లీట్ చేశాను అన్ని జిల్లాల్లో, నాలుగు జిల్లాలు రాయలసీమలో. ఆ తర్వాత మినిస్టర్ గారికి, వెల్ఫేర్ డైరెక్టర్ గారికి, ఆ తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం స్పందించకపోతే దీనిలో ఏమైందంటేనా, ఫైల్ ఉంది, 2000 కోట్లు ప్రస్తుతం ఫైల్ ఉంది చెప్పిన సీఎం ఆఫీస్ దగ్గర మేడం.
ఏం రెస్పాన్స్ వచ్చింది దీంట్లో?
ఆ తర్వాత 2 డేస్ గ్యాప్ ఇచ్చాము. గ్యాప్ తర్వాత కూడా ఏమి ఇన్ఫార్మ్ కాకపోతే ప్రజల్లోకి తీసుకెళ్ళాను. బీసీ హాస్టల్ విద్యార్థులు ఆకలి కేకలను గోడ పత్రిక ఆవిష్కరణ జరిగింది విజయవాడ ప్రెస్ మీట్ పెట్టి. ఆ తర్వాత బీసీ
జెన్యున్ కాజ్ ఇది. 50 రూపాయలు భోజనం పెట్టాలన్నప్పుడు
50 రూపాయలు.
38, 38, 38, 46, 50
46 46.
46.
పోస్టర్ తీసుకో ఆకలి కేక.
నరేష్.
నిన్న
ఉమ్.
ఈ రోజున ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో వారికి కావలసినటువంటి ఓబీసీ విద్యార్థి సంఘం సంక్షేమ సంఘం వెబ్సైట్ లాంచ్ సందర్భంగా సోదరుడు డాక్టర్ విఎన్ఆర్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఆవిష్కరింపజేయడానికి నాతోనే ఆవిష్కరింపజేసినందుకు గాను మొదటిగా వారికే శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. పోరాటాలు అనేది లేదంటే రాజకీయాలు అనేది ఏ విభాగమైనా కూడా ప్రస్తుత కాలమానంలో టెక్నాలజీ అడాప్షన్ అనేది ఒక భాగమైనటువంటి పరిస్థితుల్లో వెనుకబడిన కులాలకు చెందినటువంటి ఒక ఆర్గనైజేషన్, వాళ్ళ వెల్ఫేర్ కోరుతూ ఏర్పడినటువంటి ఒక ఆర్గనైజేషను ఒక వెబ్సైటు ఏర్పాటు చేసుకోవడం అనేది నిజంగా హర్షించదగినటువంటి విషయం. ఎందుకంటే వెనుకబాటుతనం కులంలో ఉందేమో కానీ ఆలోచనలు ఉండకూడదు, పోరాటంలో ఉండకూడదు. పోరాడే తత్వ పరిస్థితుల్లో కూడా ఎప్పటికప్పుడు ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా అన్నిట్లో కూడా అప్డేటెడ్ ఉన్నప్పుడే ఆ వెనుకబాటుతనం నుంచి బయటపడేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ రోజున వెనుకబడిన కులాల వాళ్ళని ఈ రకంగా ఒక గొడుగు కిందకు తీసుకొచ్చి వారి హక్కుల కోసం కానీ వాళ్ళు హక్కులు కాల రాయబడుతున్నటువంటి పరిస్థితులకు వ్యతిరేకంగా కానీ పోరాడుతున్నటువంటి ఈ సంఘానికి, దానికి అధ్యక్షత వహించినటువంటి డాక్టర్ యుఎన్ఆర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అంతేకాకుండా భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలా, ఒక వెనుకబడిన వర్గాల కులంలో పుట్టినటువంటి నాయకుడిగా ఆయన మరిన్ని పోరాటాలు చేయాలా, పదవులు కూడా పొందాలా, రాష్ట్ర స్థాయిలో కూడా గుర్తింపు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి దీన్ని రూపకల్పన చేసిన వారికి కావచ్చు, ఈ సంఘంలో సభ్యులకు కావచ్చు, అధ్యక్షులకు కావచ్చు, మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అంతే స్థాయిలో మంచి జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటాను.